Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలంలోని పాతచర్ల గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణ భక్తాంజనేయ స్వామి వారి స్వామి ఆలయంలో అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. సీతారాముల కళ్యాణం కనులారా తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. సీతారామ స్వామివారి పెళ్లి అలంకరణలోని ముస్తాబై భక్తులను రంజింపజేశారు. అభిజిత్తు లగ్న ఘడియలలో సీతమ్మ మెడలోని రామయ్య వేద మంత్రాల సాక్షిగా మాంగళ్య ధారణ చేశారు. ఈ వేడుక భక్తులు శ్రీరామనామ జపం నడుమ జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలోని దొడ్డి రామకృష్ణ, ధర్మపత్రి జ్యోతి దంపతులు, చిప్ప శ్రీనివాసరావు, సత్యవేణి దంపతులు మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
నివారణే నమః. నవదుర్గాయ మహాకాళ్య నమః. బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. త్రికాలజ్ఞాన సంపూర్ణ భువనేశ్వరే నమః. శ్రీం శ్రీయే నమః. భూం భూమ్యే నమః. నీలాయ నమః. సర్వమంగళాయ నమః. కుంకుమార్చనాం సమర్పయామి. ధూపం సమర్పయామి. దీపం సందర్శయామి. ఒక మంత్రపుష్ప అక్షతలు తీసుకోండి. అక్షతలు తీసుకోండి. జలారని గింజలు. మంత్రపుష్పం సుముఖస్య కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప భవగజ గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హిరణ్య స్కందపూర్వజ షోడశనామని ప్రేక్షణీయాలపి విద్యారంభే వివాహే చ ప్రవేశకమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్థ ఉపవీతార్థం యజ్ఞోపవీతార్థం మళ్ళీ ప్రదక్షిణ వేయండి. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. శ్రీగంధం జీలకర్ర బెల్లం ముక్క, కొబ్బరికాయ ఒకటి ఇక్కడ తెచ్చారా? వదిలేసి పుష్పాన్ని సమర్పయామి. రెండు పూలు పెట్టండి ఇక్కడ గణపతి దగ్గర రెండు పూలు పెట్టండి. పుష్పాన్ని సమర్పయామి. అక్షతాన్ని సమర్పయామి. కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, నమః గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, గజానాయ గౌరీపుత్రాయ శ్రీ గణేశ.